భారత్లో హిందువులు అత్యధికులు. ముస్లిం, క్రైస్తవ, సిక్కు, జైన, బౌద్ధులు అల్పసంఖ్యాకులు. అల్పసంఖ్యాక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. జాతీయ స్థాయిలో చూస్తే ఇదంతా బాగానే ఉంది. కానీ హిందువులే మైనార్టీగా ఉన్న రాష్ట్రాల పరిస్థితి ఏంటి? అల్పసంఖ్యాకులుగా వారికి ఎలాంటి లబ్ధి చేకూరడం లేదని 7 రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మెజార్టీగా ఉన్న వర్గాలే మైనార్టీ హోదా ప్రయోజనాలు పొందుతున్నారని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. లక్షద్వీప్, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయ, జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, పంజాబ్లలో హిందువులను మైనార్టీలుగా గుర్తించాలంటూ బీజేపీ నాయకుడు, న్యాయవాది అశ్విన్ ఉపాధ్యాయ పిటిషన్ దాఖలు చేశారు. జాతీయ మైనార్టీ కమిషన్ 1992లో ఏర్పాటైంది. జమ్మూ కాశ్మీర్ మిగిలిన అన్ని రాష్ట్రాల్లో 1993 నుంచి అమల్లోకి వచ్చింది. సంబంధిత చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు అల్పసంఖ్యాకులుగా గుర్తించిన వారికి ఈ హోదా ఇస్తారు. ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులను తొలుత మైనారిటీలుగా ప్రకటించారు. 2014లో పార్సీలను కూడా ఈ జాబితాలో చేర్చారు. కానీ పలు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీగా ఉన్నా వారికి ఆ హోదా ఇవ్వలేదు. వారికి లభించాల్సిన ప్రయోజనాలు ఆ రాష్ట్రాల్లోని మెజార్టీలైన ఇతర వర్గాల వారు అనుభవిస్తున్నారని అశ్విన్ ఉపాధ్యాయ తన పిటిషన్లో పేర్కొన్నారు. ఆయా రాష్ట్రాల్లో హిందువులను మైనార్టీగా పరిగణించి వారి హక్కులను కాపాడాలని ఆయన కోరారు. రాజ్యాంగం ప్రకారం మన దేశంలో రెండు రకాల అల్పసంఖ్యాక వర్గాలు ఉన్నాయి. ఒకటి భాషాపరమైన, రెండు మతపరమైన. రాజ్యాంగంలోని ఆర్టికల్ 90లో దీని గురించి ప్రస్తావించారు. దేశంలో 40% మించి హిందీ మాట్లాడుతున్నారు. వీరు మినహా మిగిలిన వారంతా భాషాపరమైన మైనార్టీలే. అయితే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత దీని నిర్వచనం మారింది. ఆ రాష్ట్రంలో తమ మాతృభాష మాట్లాడేవారే అత్యధికులుగా ఉంటారు కాబట్టి ఆ రాష్ట్రానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారే భాషాపరమైన మైనార్టీలు అవుతారు. మతం విషయానికి వస్తే మొత్తం జనాభాలో ఎంత శాతం లోపు ఉన్న వారిని మతపరమైన మైనార్టీగా పరిగణించాలనే విషయంపై స్పష్టత లేదు ఇప్పటికీ. రాజ్యాంగంలో దీనికి ఎలాంటి నిర్వచనము లేదు. దీంతో మైనార్టీ కాని వారంతా మెజార్టీ కాని వారంతా మైనార్టీలే అన్న భావన కొనసాగుతుంది. పలు సందర్భాల్లో కోర్టులు జోక్యం చేసుకుని మైనార్టీల హక్కులను విద్యకు పరిమితం చేయాలని తెలిపాయి. మతపరమైన మైనార్టీలను రాష్ట్రాల స్థాయిలోనే గుర్తించాలంటూ 2002లో సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది. జనాభాను కాకుండా రాష్ట్రం యూనిట్గా తీసుకుని ఏ మతం మైనార్టీ కిందికి వస్తుందో నిర్ణయించాలని స్పష్టం చేసింది. దేశంలో మొత్తం 79.8% మంది హిందువులు ఉన్నారు, 14.2% మంది ముస్లిమ్స్ ఉన్నారు, 2.3% మంది క్రైస్తవులు ఉన్నారు, 1.7% మంది సిక్కులు ఉన్నారు, 0.7% మంది బౌద్ధులు ఉన్నారు, 0.4% మంది జైనులు ఉన్నారు. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం హిందువుల కంటే తక్కువ మతం వారు ఉన్న అధికంగా ఉన్న రాష్ట్రాలు ఏంది అంటే జమ్మూ కాశ్మీర్ హిందువులు 28.7%, ముస్లింలు 68.3%. పంజాబ్లో 38.5% హిందువులు ఉన్నారు, 57.7% సిక్కులు ఉన్నారు. నాగాలాండ్లో 8.7% హిందువులు ఉన్నారు, 87.9% క్రైస్తవులు ఉన్నారు. మేఘాలయలో 11.5% హిందువులు ఉన్నారు, 74.5% క్రైస్తవులు ఉన్నారు. మిజోరాంలో 8.7% హిందువులు ఉన్నారు, 87.1% క్రైస్తవులు ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్లో 29% హిందువులు ఉన్నారు, 30.3% క్రైస్తవులు ఉన్నారు. లక్షద్వీప్లో 2.8% హిందువులు ఉన్నారు, 96.6% ముస్లిమ్స్ ఉన్నారు. సో ఇందులో ఇంకా కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి. త్వరగా హిందువులు మైనార్టీగా అయ్యేటువంటి రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఇవి మనకు కనిపిస్తాయి ఇప్పుడు మనకు చూస్తే. సో దీని మీద సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వాలి. మైనార్టీగా హిందువులు ఉన్న ప్రాంతాల్లో మైనార్టీ హోదా హిందువులకే దక్కాలని ప్రజా సంఘాలు మరియు ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు కోరుతున్నారు.